ఉండ్రా ఇప్పుడే వస్తా జాగ్రత్త ధైర్యంగా ఉండు ఏంటి ఏమైంది సంధ్య వాళ్ళ నానొచ్చు ఇటు తిరిగి ఇటు తిరుగు ఎందుకు టెన్షన్ ఏమైందని ఇప్పుడు ఎల్లుండి పెళ్లి చూపులు అది గనక ఓకే అయిందనుకో నేను చచ్చిపోతాను మన పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది నా మీద నమ్మకం లేదా త్రీ ల్యాక్స్ మీరు ఇచ్చే దాంట్లో మా సీఏ గారికి వాటా తగ్గిపోతుందని తెగ బాధపడిపోతున్నారు ఎలాగో మీ బిజినెస్ పెంచారు లాభాలు పెరిగినాయిగా వచ్చే నెల నుంచి పెంచండి సంధ్య హలో అన్న తమ్ముడు లారా ఇది ఎల్లుండి మన ర్యాలీ ఉంది నాన్న మన బాధ్యతతో రెడీగా ఉండాలి ఇది కూడా బాగా విజయవాడలో మన బలం చూసి ముఖ్యమంత్రి గారు

పోలీస్ స్టేషన్ లో చూసుకుంటారా నిన్ను ఇప్పుడే చూద్దాం స్టేషన్ అంటే ఆ పోలీస్ స్టేషన్ వస్తా ఇప్పుడే వస్తాం చూద్దాం చూద్దాం ఆ రామందాజ్ కాడి కంప్లైంట్ ఇచ్చి ఆడ ఇందాకా అడిగి గట్టితే పోలీస్ స్టేషన్ లో తేలుచుకుందా ఉంటాడు పోలీసుతో ముడిచాలని అనుకున్నాం తేజో తేజ కూడా చికా మాట్లాడతా అలసిపోయారా ఇప్పుడు దంచరా లేచావ్ రేయ్ సర్ రేడికి గంట గంటకే రౌండ్ ఏండి ఎరగలేసారు ఏరా లే లే ఏ పపరా సర్ సర్ వడి పాఠ కాలేజ్ కొడవని ఆ మధ్య వడి మర్డర్ చేశారు కదా అది సర్ ఈ కేస్ అటెంప్ట్ మర్డర్ అండ్ రిలేటెడ్ క్రైమ్స్ కింద మార్చి వాడి మీద రౌడీ షీట్ ఫైల్ తయారు చేయండి yes sir ఇకపై వాడు మీ అమ్మాయి జోలికి రాకుండా నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి బాలా అమ్మ పిలుస్తుంది రారా నువ్వేం భయపడదు కేసు గురించి నాకు వదిలి వైసాగాడు మా హెల్ప్ తీసుకున్నాడు కానీ ఆ రాంబాస్ గడు కమ్ముడిపోయాడు మా వాడు మా రౌడీ షీట్ ఓపెన్ చేసేస్తారు నా కొడుకు పోలీస్ వాళ్ళని ఎవరైనా నమ్మడం మీరు చూసారా ఆ ఎస్ఐకి మీకన్నా రామ్ దాస్ వల్ల ఎక్కువ లాభం అతని నెలకి లక్షల లక్షలు లంచం ఇస్తాడు మీరేమిస్తారు ఖాళీ బీరు పాటిస్తా అందుకే మిమ్మల్ని కొట్టాడు వాణ్ణి కొట్టాడు డబ్బులు ఇస్తే న్యాయం మారిపోద్దా డబ్బులుంటే ఏమైనా చేయొచ్చా అంతే అందుకే మీ చేయని మా దగ్గర రెండు లక్షలు తప్పాడు వాడు ఏదైనా సరే ఆ వదిలే సమస్యలే లేదు వాడమేమో తెలుసుకుంటాం సార్ ఎంత దూరం అయినా మావాడి మా వాడు పెళ్లి చేసి చూపిస్తాం సార్ జాతకాలు నా కొడుకులు అనుకున్నారు కదా ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది మేమంటే ఏంటో మీరు బయటికి తీసుకొస్తాను మాట ఇవ్వండి ఇప్పుడు వేసేస్తాం రామ్ దాస్ చెప్పండి సార్ చెప్పండి రెండు రోజులు కాంగ్ ఎమ్మెల్యే అన్న కూడా ఊళ్ళో ఓకే ప్రాణం ఉంటేనే వాడిని మనిషి అంటాం న్యాయం ఉంటేనే దాన్ని చట్టం అంటాం ప్రాణాన్ని కాపాడుకోవడానికి గదిలో బంధించిన పిల్లి కూడా ఒక్కోసారి పులిలా తిరగబడుతుంది అలాగే న్యాయాన్ని కాపాడుకోవడానికి మనిషి కూడా ఒక్కోసారి మృగంలా తిరగబడతాడు

ఏం జరిగింది ఏ జరగలా ముందు నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళండి హాస్పిటల్ నీ పెళ్లి మాత్రం నీ తనే జరుగుద్ది ఎవరు అంటే చూస్తా ఇన్ఫర్మేషన్ దొరికిందా అదే పనిలో ఉన్నాను నేనే కాల్ చేస్తా సార్ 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 సిపి గారు పర్మిషన్ లేకుండా కాల్ ట్రేస్ చేయకూడదు సార్ ఇది చాలా తప్పు సార్ ఇల్లీగల్ సార్ ఇంటర్తో ఆపిద్దాం సార్ ఏ నాకు తెలుసులేవా నేను పోలీసు అండిగా సార్ నువ్వు కానీ మీ అమ్మాయి మేజరు వాడు మేజరే ఎలాంటి టైంలో ఎటువంటి స్టెప్ తీసుకున్నా మొత్తం కేసు అంతా మీకు రివర్స్ అయిపోద్ది తమ్ముడు ఎలా ఉన్నావు పెళ్లి ఓకే ఇరగదీసావా నీ దెబ్బకి ఆ వాడు బెదిరిపోయాడు తమ్ముడు ఎప్పుడైతే నువ్వు రామదాసు కొట్టావో నైట్ కు నైట్ పెద్ద స్టార్ అయిపోయావు తమ్ముడు బిజవాడలో రాత్రి కూడా నా దగ్గరకు వచ్చి ఏవండి లారా గారిని నన్ను కలుపుతారా ఒక ఫైనాన్స్ మ్యాటర్ ఉంది అది సెటిల్ చేసుకోవాలన్నాడు నువ్వు వెస్తే ఆ సెటిల్మెంట్ కి నిన్ను వాడిని కలుపుతా ఏమైనా ప్రాబ్లం ఉంటే లాయర్ గారు నేను చూసుకుంటా సెటిల్మెంట్ అంటే ఏంటన్నా ఏముంది ఎవరికి నచ్చే న్యాయం వాడు చేసుకుంటా అలా కాదయ్యా తమ్ముడు మాస్ అర్థమయ్యేలా చెప్పాలి ఇప్పుడు నీ ఫ్రెండ్ ఉన్నాడు ఏం చేశావు నా పెళ్లి చేయాలి నేను రామ్ దాస్ గారి కూతురు లవ్ చేశారంటే ఏం చేశావు రామ్ దాస్ నిన్న ఎట్టా బెదిరించినా నిన్ను జైల్లో పెట్టినా ఏం చేశావు రామ్ దాస్ గారి బొక్కలు తీసి ఆడి కూతురు తీసుకొచ్చి వీడికిచ్చి పెళ్లి చేశావు దాని ఏమంటారు సెటిల్మెంట్ అంటే నీ ఫ్రెండ్ లైఫ్ ని సెటిల్ చేస్తున్నావు నీకు తెలుసా సెటిల్మెంట్ ఎంత వాల్యూ ఉందో ఒక మంత్రి ఏమైనా ప్రాబ్లం వస్తే లీగల్ గా వెళ్ళడు ఏమయ్యా లారాకి చెప్పి సెటిల్ చేయవా నా విషయం అంటాడు డిఎస్పీ గారికి ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకో ఏమయ్యా లాయర్ గారు కొంచెం లారాకి చెప్పి ఆ కొంచెం సెటిల్ చేయమంటాడు అంత డిమాండ్ ఉందయ్యా ఇప్పుడు బజార్ కో పోలీస్ స్టేషన్ ఉన్నట్టుగా బజార్ కి నీలాంటి వాడు ఒకడు సెటిల్మెంట్ ఉండబట్టే దేశం కళకళకళ్ళ ఆడుతుంది ఉన్నాడు కదా సెటిల్మెంట్ చేయండి అని అడిగాడు వాడి పిలు వాడి విషయం నువ్వు సెటిల్ చేసే వరకు వాడి గుళం అయిపోతాం నువ్వు సిటీలో టాప్ డాన్ అయిపోతావు విజయవాడ మొత్తానికి నువ్వు అన్నట్టు నువ్వు వెసట్టే మనం కలిసి పైకి ఓకే ஓகே விஜயவாட மாடக்கே